నమస్తే. July ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి దిన ఫలితాలలో భాగంగా ఈరోజు గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయి, ఏ స్థానాల్లో సంచరిస్తున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చంద్రుడు ఆరవ స్థానంలోనూ శుక్రుడు ఎనిమిదవ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు సమస్యలపై మీరు ధైర్యంగా పోరాడి నెగ్గుకుని విజయాన్ని సాధించుకునే అవకాశం కనబడుతోంది, ఏ రంగంలో ఉన్నవారైనా సరే. అయితే ఆరోగ్యం గతంలో కన్నా మెరుగ్గా ఉండే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము కడుపుకు సంబంధించినటువంటివి, చిన్న ప్రేగులకు పెద్ద ప్రేగులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు ఈరోజు అత్యంత లాభదాయకంగా కనబడుతోంది. పెట్టుబడులకు కూడా మంచి శుభదినము, ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారికి నెయ్యి దీపాన్ని కనుక వెలిగించినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు శని భగవానుడికి నల్లని వస్త్రాలను దానంగా, కనీసం ఒక్కరికైనా నల్లని వస్త్రాలను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.